నగర పంచాయతీలోని సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలతో మమేకమవుతూ వారి కుటుంబ సభ్యురాలిగా వాళ్లతో కలిసిపోతూ వాళ్ళ సమస్యలు ఆమె దృష్టికి వచ్చిన వెంటనే సమస్య అనేది లేకుండా పరిష్కరిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ ముందుకు సాగుతున్న చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అంటూ రాఘవరెడ్డి కాలనీ ప్రజలు ఆమెకు ధన్యవాదాలు తెలియజేశారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రాఘవరెడ్డి కాలనీలో మంచినీళ్లు ఎర్రగా వస్తున్నాయని ప్రజలు చైర్పర్సన్ మోర్ల సుప్రజాకు తెలియజేశారు. విషయం తెలుసుకున్న చైర్పర్సన్ వెంటనే రాఘవరెడ్డి కాలనీకి వచ్చి అక్కడ ప్రజలతో మాట్లాడగా వాళ్ళు అక్కడ మంచినీటి సమస్య ఆమెకు చెప్పగా వెంటనే స్పందించిన చైర్పర్సన్ నగర పంచాయతీ మంచినీటికి సంబంధించిన సిబ్బందిని పిలిపించి వీళ్లకు మంచినీళ్ళిచ్చే విధంగా పైపులు మార్చాలని, నీటి సమస్య అనేది లేకుండా మీరు చూసుకోవాలని వారికి ఆదేశాలు జారీ చేశారు. దీంతో రాఘవరెడ్డి కాలనీ ప్రజలు ఆమెకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రాఘవరెడ్డి కాలనీలో మంచినీళ్లు కుళాయిలో పచ్చగా వస్తున్నాయి, కుళ్ళులు వస్తున్నాయి అని కంప్లైంట్ రావడం జరిగింది. వెంటనే రాఘవరెడ్డి కాలనీకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏమైంది అని అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాలువ క్లీన్ చేయించండి, మంచినీళ్ళు బాగా రావట్లేదు మేడం, కొద్దిగా చూడండి అన్నారు. నేను వెంటనే పరిష్కరిస్తాను చెప్పాను. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, అన్నం కానివ్వండి, మిగిలిపోయిన అన్నం కానివ్వండి, ఏదైనా ప్లాస్టిక్ కవర్లు కానివ్వండి, ఏదైనా కూడా డస్ట్బిన్లు ఇచ్చున్నాయి, అందులో వేసి పారిశుద్ధ్య కార్మికులు ట్రాక్టర్ వస్తుంది, వాళ్ళకి ఇస్తే తీసుకెళ్తారు. దయచేసి ఎవరు కూడా కాలువలో వేయొద్దు. కాలువలో వేయడం వల్ల వాటర్ పోకుండా ఆగిపోతున్నాయి, దానివల్ల దోమలు చేరుతున్నాయి. అందువల్ల అట్లా చేయకుండా పారిశుద్ధ్య కార్మికులు చెత్త ఇవ్వవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం వచ్చింది, చూసింది, మంచినీళ్ళు చెక్ చేసింది. కావాలి క్లీన్ చేపిస్తామండి ఈరోజు మేడంకి ధన్యవాదాలు.